తంపుల మారి ట్రంప్ ఓ మంచి పని చేశాడు. ఆయన ఎప్పుడూ అన్ని దేశాల మీద బ్లాక్మెయిల్ చేయడము, నిరంతరము వాణిజ్య యుద్ధం చేయడము, అమెరికా ప్రయోజనాలంటూ పైకి చెప్తూ అమెరికాతోటి విదేశాలకు ఉండేటటువంటి సంబంధాలన్నింటినీ దెబ్బతీయడము, ఒక జాత్యహంకారమైనటువంటి ధోరణి. ట్రంప్ పేరు చెబితేనే ప్రపంచం అంతా ఉలిక్కిపడే పరిస్థితి. అటువంటి ట్రంప్ ఇప్పుడు సమాచార మాధ్యమాలు, ప్రసార ప్రచురణ మాధ్యమాల్లో ఉండేటటువంటి విశ్వసనీయత ఎంత అనేదాన్ని ఒక రకంగా చెప్పాలంటే BBC అంటే బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ అనేది ప్రపంచంలోనే అత్యంత విశ్వసనీయమైనటువంటి వార్తా సంస్థగా పేరుంది. ఎందుకంటే బీబీసీకి ఉండేటటువంటి యంత్రాంగం కానీ, బీబీసీకి ఉండేటటువంటి ఇండిపెండెంట్ ఎడిటోరియల్ పాలసీ కానీ వీటన్నిటికీ ప్రధాన కారణం. అంతేకాకుండా సుదీర్ఘమైనటువంటి చరిత్ర. నిజానికి పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఏర్పాటైనటువంటి BBC అంటే బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీగా ఏర్పాటైంది. భారతదేశంలో కూడా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తుంది. అంటే వందేళ్ల పైచిలుకు చరిత్ర. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మాత్రము దీన్ని విస్తరిస్తూ బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్గా మార్చారు. అంటే పబ్లిక్ కంపెనీగా మార్చారు, కార్పొరేషన్గా మారింది. అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి అంటే కార్పొరేషన్గా మారిన తర్వాత కూడా దాదాపు వందేళ్ళు కావస్తుంది. దీనికి బ్రిటిష్ ప్రభుత్వం నిధులు అందజేసినప్పటికీ ఇండిపెండెంట్గా వ్యవహరించేటటువంటి స్వేచ్ఛని కల్పిస్తుంది. అంత మాత్రాన BBC ప్రపంచ పరిణామాలన్నింటినీ కూడా స్వతంత్రమైనటువంటి న్యూట్రల్ దృక్పథంతో చూస్తుంది అనేటటువంటి భావన అయితే లేదు. ప్రత్యేకించి వర్ధమాన దేశాలు, అండర్ డెవలప్డ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటిని చిన్న చూపు చూడడం, అక్కడ చోటు చేసుకునేటటువంటి చిన్న చిన్న సంఘటనలు కూడా పెంచి పెద్దది చేస్తూ ప్రపంచం దృష్టిలో ఆయా దేశాల యొక్క బలహీనతల్ని, ఆయా దేశాల యొక్క స్థితిగతుల్ని హీనంగా చూపేటటువంటి ప్రయత్నం చేయడం అనేటటువంటిది ఒక BBC పాలసీలో ఒక భాగంగానే కనిపిస్తుంది. నిజానికి ఇండిపెండెంట్ వ్యూ ఉన్నప్పుడు అలాంటి చేయకూడదు. అదే సమయంలో వెస్ట్రన్ కంట్రీస్, అమెరికా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఇతర యూరోపియన్ దేశాలకు సంబంధించిన వెస్ట్రన్ సమాజాన్ని మాత్రం అక్కడ ఉండేటటువంటి జాతి వివక్షణ కానీ, బ్లాక్స్ పట్ల చూపించేటటువంటి వైఖరిని కానీ దాన్ని మాత్రం చిన్నది చేసి చూపించడం అనేటటువంటిది BBC యొక్క సంకుచితత్వానికి ఒక ప్రతీకగా ఉంటుంది. అంతేకాకుండా ఆసియన్ కంట్రీస్లో నాయకత్వం ఏదన్నా బలంగా ఎదుగుతున్నప్పుడు, అంటే ఉదాహరణకి చైనా ఎదుగుతుంది అంటే చైనాకి సంబంధించి కొన్ని లోపాలను బయటపెట్టడము, లేదా చైనా నాయకత్వానికి సంబంధించి, రష్యాకి సంబంధించి లోపాలు కానీ ఇలాంటివి కొన్ని ఎక్స్ప్లోర్ చేయడం ద్వారా BBC అనేటటువంటి ఒక పాక్షికమైన బయాస్డ్గానే ఉంటుంది అనేది ప్రపంచంలో మీడియాని అధ్యయనం చేసే వాళ్ళకి అర్థమవుతుంది. అయితే బై అండ్ లార్జ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వరకు మాత్రము బీబీసీకి వేగం కానీ దానికి ఉండేటటువంటి నెట్వర్క్ కానీ ఒక ప్రామాణికంగా ఉంటుంది. అందువల్ల బీబీసీని తోసిపుచ్చేటటువంటి పరిస్థితి అయితే చాలా వరకు ఉండదు. అటువంటి స్థితిలో BBC ఏ రకమైనటువంటి జర్నలిజం ప్రమాణాలను అనుసరిస్తుంది, BBC కూడా మిగిలినటువంటి మీడియాలాగే కుతంత్రాలు, కుట్రలు లేదంటే ఉద్దేశపూర్వకమైనటువంటి తప్పుడు వార్తల్ని తయారు చేస్తుంది అనే దాన్ని ట్రంప్ తాజాగా ఆ ట్రంప్ ఉదంతంలో బయటికి రావడము, బీబీసీ మూలాల్ని అంటే సాధారణంగా ఇప్పుడు మనకి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా కూడా బీబీసీ గతంలో అంటే ఫర్గాటెన్ ఎరా అని కానీ ఇతరత్ర కానీ పాత విషయాలన్నింటినీ తవ్వి ఇది భారతదేశంలో ప్రజాస్వామ్యం పూర్తిగా ఏమి ఉండదు అన్న తరహాలో ప్రజెంట్ చేయడం కానీ, తాజాగా చూస్తే కనుక మోడీకి సంబంధించి కూడా మోడీ క్వశ్చన్ అంటూ మోడీకి సంబంధించినటువంటి రెండు వేల రెండు గుజరాత్లో చోటు చేసుకున్న సంఘటనల్ని పెద్దగా ఫ్లేరప్ చేస్తూ ఒక ఇరవై మూడు సంవత్సరాల తర్వాత ప్రపంచం దృష్టిలో మోడీ దోషి అన్నట్లుగా చూపిస్తూ మిగతా దేశాల్లో భారతదేశము ఒక నియంత పరిపాలనలో ఉంది అన్నట్లుగా ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నించడం కానీ, ఇలాంటి కోణాల్లో చూస్తే కనుక బీబీసీ వర్ధమానంగా ఎదుగుతున్నటువంటి దేశాలు, ప్రపంచ దేశాలు, వెస్ట్రన్ సొసైటీకి పోటీ వస్తాయనుకున్నటువంటి దేశాలని, ఆ దేశాలకు నాయకత్వం వస్తున్న వహిస్తున్నటువంటి నాయకుల్ని కించపరిచే విధంగా లేదంటే చిన్న చేసే విధంగా చేయడము, వాళ్ళ బలహీనతలను బయటపెట్టడం అనేటటువంటిది ఒక కాంటెక్స్చువల్గానే చూసుకుంటూ ప్రధానమైనటువంటి ప్రచారం చేస్తూ ఉంటుంది. అందువల్ల బీబీసీ అన్బయాస్డ్ అనేటటువంటిది ఏమి ఉండదు, మీడియా పరంగా అది వెస్ట్రన్ స్టాండ్ అనేటటువంటి తీసుకుంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు బీబీసీకి వచ్చినటువంటి తలనొప్పు ఏంటంటే ట్రంప్తో పెట్టుకుంది. ట్రంప్తో పెట్టుకుంది కనుక సాధారణంగా ట్రంప్ తెగేదాకా లాగుతాడు, అంతేకాకుండా అవసరమైతే తనకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ప్రచారం మీద యుద్ధమే చేస్తాడు. ఇది అసలు బీబీసీ తప్పుడు వార్తలు ఇస్తుంది అంటూ ప్రపంచంలో ఏ దేశం నాయకుడైనా, ఏ దేశంలో పెద్ద పార్టీ అయినా సరే తిప్పికొట్టినా లేదంటే వివరణ ఇచ్చినా కాదని ఖండించినా బీబీసీ పెద్దగా పట్టించుకోదు. ఎందుకంటే తమకు అంతటి సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది, ఇండిపెండెన్స్ ఉంటుంది కనుక. కానీ ట్రంప్ అనేటటువంటి వాడితోటి తప్పుడుగా వార్తను ప్రచారం చేయడంతో ఇప్పుడు బీబీసీ మూలాలే కదిలిపోయాయి. బీబీసీకి చెందినటువంటి టిమ్ డేవీ అంటే మేనేజింగ్ డైరెక్టర్, అంటే జనరల్ డైరెక్టర్ జనరల్, అంటే ఓవరాల్గా బీబీసీకి హెడ్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయన టిమ్ డేవీ రాజీనామా చేయాల్సి వచ్చింది. సీఈఓ అంటే న్యూస్కి సంబంధించిన మొత్తం వ్యవహారాలకి హెడ్గా ఉండేటటువంటి టర్నెస్ అనేటటువంటి సీఈఓ రాజీనామా చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రధానంగా ట్రంప్కి సంబంధించినటువంటి విషయాల్ని ప్రస్తావిస్తూ, నిజానికి అమెరికాకి బ్రిటన్కి మధ్యలో సంబంధాలు చాలా బాగుంటాయి, కానీ ట్రంప్ పట్ల బీబీసీకి ఒక దృక్పథం ఉంటుంది. ఎందుకంటే ప్రపంచం ట్రంప్ని వేరే దృక్పథంతో చూస్తుంది. అయినప్పటికీ అనాలోచితంగానే బీబీసీ ఒక తప్పు చేసింది. నిజానికి ఆ తప్పు వల్ల ఇప్పుడు ట్రంప్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడమే కాకుండా బ్రిటిష్ ప్రభుత్వం మీద కానీ బీబీసీ మీద కానీ తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడంతో ఇప్పుడు వీళ్ళిద్దరూ అంటే బీబీసీ నడిపేటటువంటి ప్రధానమైనటువంటి సారథులు ఇద్దరు పదవి నుంచి దిగిపోవాల్సి వచ్చారు. ట్రంప్ అయితే ఈ సందర్భంగా వాళ్ళని తొలగించారు, వాళ్ళు తొలగిపోయారా తొలగించారా, తొలగించి ఉండొచ్చు అనేటటువంటి భావన వ్యక్తం చేశారు. అంటే అంతటి ఒత్తిడి ట్రంప్ చేశాడు. ఇక్కడ జరిగింది ఏంటి అంటే బీబీసీ వాస్తవికమైనటువంటి రూపాన్ని సందర్భాన్ని బట్టి తనకు అనుకూలమైనటువంటి కాంటెక్స్చువల్గా డాక్టరింగ్ చేస్తుంది. అంటే డాక్టరేట్ అంటే కృత్రిమంగా కల్పించడము, దానికి కట్లు వేయడం, ఎడిటింగ్ చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. దీన్ని BBC కూడా అనుసరిస్తుంది. మన మీడియా చూసాము ఎలాగో చేస్తూ ఉంటుంది, BBC కూడా ఇలాంటి పద్ధతిని అనుసరిస్తుంది అనే విషయాన్ని మాత్రం బయట పెట్టాడు. ఈయన ఇరవై ఇరవై ఒకటి జనవరి ఆరో తేదీన అంటే ట్రంప్ రెండోసారి ఎన్నిక వెళ్ళినప్పుడు ఓడిపోయాడు. ఓడిపోయినప్పుడు ఓటమిని అంగీకరించకుండా ఆయన చేసింది ఏంటంటే, ఆయన మద్దతుదారులు కొంతమంది ఇంకా వాషింగ్టన్లో మాట్లాడుతూ, క్యాపిటల్లో మాట్లాడుతూ ఆయన చేసినటువంటిది ఏంటంటే ప్రసంగము, now we are going to down to the Capitol Hill and we are going to cheer up our brave senators, congressmen and women. అంటే మనము ఇప్పుడు వెళ్ళబోతున్నాము అనేటటువంటి భావంతో క్యాపిటల్ హిల్ అంటే అక్కడ మన పార్లమెంట్ లాంటిది. తర్వాత ఇది తొలి భాగంలో ఆయన ప్రసంగంలో గంట సేపు ప్రసంగం చేశారు. గంట ప్రసంగంలో తొలి భాగంలో ఏం చెప్తే చివరి భాగంలో మళ్ళీ ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంటే అప్పుడు ఏమని చెప్పారంటే, I will be with you then and we fight like hell అన్నాడు. అంటే మనము ఎడతెగని పోరాటం కొనసాగించాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ మనము వదలకూడదు ఇష్యూని అనేటటువంటి భావంతో ఆయన మాట్లాడినటువంటి ప్రసంగం గంటలోని మొదటి భాగంలో కొంత భాగాన్ని, చివరిలో ఆయన సందర్భాన్ని కలిపి రెండింటిని కలిపి డాక్టర్ని చేసి, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ రెండింటిని ఎడిట్ చేసి ఆయన రెచ్చగొట్టి, అంటే క్యాపిటల్ హిల్ మీద అప్పట్లో దాడి జరిగింది, ట్రంప్ స్వయంగా రెచ్చగొట్టి క్యాపిటల్ హిల్ మీద దాడికి కారణమయ్యాడు అనేటటువంటి భావన వచ్చేటట్టుగా ఆయన మాటల్ని ఎడిట్ చేసి చాలా తెలివిగా కత్తిరించి కలిపి చాలా తెలివిగా దాన్ని పనోరమా అంటే విహంగ వీక్షణం అంటూ ఆ రకంగా అయినటువంటి డాక్యుమెంటరీలో ప్రసారం చేయడము. ఇది నిజానికి రెండు సందర్భాలు వేరు. ఆయన మాట్లాడినటువంటి దాంట్లో మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు, నేను మీతోటే ఉంటాను అనేటటువంటి సందర్భము, మన సెలబ్రే మన మన ఎవరైతే సెనేటర్స్ కాంగ్రెస్ మ్యాన్ అంటే మన ఎగువ సభ రాజ్యసభ అంటాం, వాళ్ళు సెనేటర్స్, కాంగ్రెస్ మ్యాన్ అంటే ప్రజల నుంచి ఎన్నికైనటువంటి వాళ్ళు, అప్పుడు మన లోక్సభ సభ్యులు లాంటి వీళ్ళని ఉద్దేశించి మనము చీరప్ చేద్దాము సరే అంటే ఆయన ఒక రకంగా వ్యంగ్యంగా, ఇంకో రకంగా మనము నమ్మకాన్ని పెంచుదాం అన్నట్టుగా చీరప్ చేయడం అంటే చీర్ లీడర్స్ అంటారు. అలా ఆ రకమైనటువంటి భావంతో మాట్లాడినటువంటి ట్రంప్ మాటల్ని రెండు రకాల భావాలు, రెండు కాంటెక్స్ట్లో వచ్చినటువంటి వాటిని కలిపి కుట్టి ఎడిట్ చేసి ప్రసారం చేయడంతో ఇది ఫేక్ న్యూస్ అంటూ BBC మీద పెద్ద ఎత్తున ట్రంప్ ధ్వజమెత్తడము, దాని మీద చర్యలు తీసుకోక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి కంపల్షన్ ఏర్పడడంతో హెడ్స్ రెండు కూడా, అంటే ఒక వైపు ఏమో డేవి, ఇంకో వైపు ఏమో చూస్తే కనుక ఈమె టర్నెస్ తొలగిపోక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే BBC నిజానికి ఇదే ఏ వర్ధమాన స్థాయి నాయకుడు, లేదంటే ఏ పుతినో రష్యా నాయకుడో, లేదంటే జిన్పింగ్ లాంటి చైనా నాయకుడు, లేదంటే ఇంకొక వేరే భారతదేశానికి చెందినటువంటి మోడీయో, ఇలాంటి వాళ్ళు తమ మీద తప్పుడు వార్తలు ప్రచారం చేశారు, తప్పుడుగా ఎడిట్ చేసి పెట్టారు అంటే BBC ఏం పట్టించుకోదు, అసలు నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తుంది. కానీ ట్రంప్ తోటి పెట్టుకోవడంతో బీబీసీలో ఉండేటటువంటి లోపాలు, BBC ఎలాంటి బయాస్డ్గా ఉంటుంది, రకరకాలుగా తమ ఐడియాలజీ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా వార్తల్ని మారుస్తుంది అనేది బట్టబయలైంది. ప్రపంచం ముందు అన్ని మీడియా సంస్థలతో పాటు అది కూడా జతకూడినట్లుగా అవుతుంది. ఎంత అయినప్పటికీ ఒక చరిత్ర ఉన్నటువంటి BBC ఎలాంటి వివాదంలో చిక్కుకోవడము, మొత్తం వ్యవహారాలన్నింటిని కూడా ఇప్పుడు ఇంతవరకు BBC మీద ప్రపంచ నాయకులు చాలా ఆరోపణలు ఉన్నాయి, కానీ ఎప్పుడూ కూడా ఇంతటి దెబ్బ BBC తగలలేదు. ఖచ్చితంగా ఇది BBC ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయంగా మనం చూడాల్సి ఉంటుంది. ట్రంప్ లాంటి వాడు లేవనెత్తబట్టే అక్కడ పునాదులు కదిలి మొత్తం రాజీనామా చేయాల్సిన వ్యవహారం వచ్చింది. అదే ఏ ఇతర దేశ నాయకుడన్నా కూడా పూనుకుని ఉంటే కనుక ఇది జరిగేటటువంటి విషయం కాదు. నిజానికి ఇది ఈ ఎడిటింగ్ చేసినటువంటి వ్యవహారాన్ని మొత్తాన్ని BBC రాజీనామా చేయాల్సినంతటి తీవ్రత ఏర్పడి రాజీనామా చేసినప్పటికీ సంస్థ విశ్వసనీయతను కాపాడడానికి గాను జడ్జిమెంటల్ ఎర్రర్ అంటూ చిన్న తప్పుదమే అన్నట్లుగా చెప్పింది. నిజానికి ఇది జడ్జిమెంటల్ ఎర్రర్ కాదు. జడ్జిమెంటల్ ఎర్రర్ అంటే ఏంటి? ఏ వార్తను ప్రసారం చేయాలి, ఏ వార్తకి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, లేదంటే వార్తనికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవడంలో ఉండేటటువంటి లోపము పొరపాటుని జడ్జిమెంటల్ ఎర్రర్గా చెప్తారు. కానీ ఇది ఉద్దేశపూర్వకంగా డాక్టర్డ్ చేసినటువంటి ఇంటెన్షనల్గా ప్రాపగాండాకి ఉపయోగించినటువంటి నేరేషన్. అందువల్ల దీన్ని జడ్జిమెంటల్ ఎర్రర్గా BBC తప్పించుకోలేదు, ఇంటెన్షనల్గానే ఎడిట్ చేసినటువంటి కృత్రిమంగా కల్పించినటువంటి భావన గా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇది మీడియాలో సాధారణంగా మన తెలుగు మీడియాలో కానీ నేషనల్ మీడియాలో కానీ ఇలాంటివి చాలా చేస్తూ ఉంటారు మీడియాలో, కానీ BBC కూడా అలాంటి వాటికి పాల్పడుతుంది అనే దానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవాలి.